December 22 నుంచి సంకల్పంలో ఉత్తరాయణం చెప్పాలి. ఈ మధ్యన దీని మీద చాలా ప్రస్తావనలు ఫేస్బుక్లు, వాట్సాప్లు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఈ మధ్యన అంటే 10 ఏళ్ళ నుంచి బాగా ప్రచారంలోకి వచ్చేస్తుంది. యాక్చువల్లీ ప్రత్యక్షంలో సూర్యుడి యొక్క గమనం సాయన పద్ధతిలో, నిరయన పద్ధతిలో రెండు రకాలు ఉన్నాయి మనకి పంచాంగాల్లో. మనం వాడుకునేది నిరయన పంచాంగం. సాయన విధానం ప్రకారంగా డిసెంబర్ 22కే సూర్యనారాయణమూర్తి ఉత్తరం వైపు ప్రయాణానికి ఆయన శ్రీకారం పెడతారు. సరే, మనకి ఇక్కడ చాలా విచిత్రమైన విశేషం ఏంటంటే, ఇక్కడ ప్రాక్టికల్గా ప్రూవ్ చేయడానికి ఏదైనా ప్రయత్నం చేయాలా అనే దానికంటే మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే బాగుంటుంది. భారతీయ సనాతన ధర్మం అందులో ఏ కార్యక్రమం చేసినా సంకల్పం చెప్పడం అనేది నిత్యకర్మానుష్ఠానాలు అయినటువంటి సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞం, అగ్నికార్యం వంటి వాటితో పాటు మరి విశేషంగా చేసుకున్నటువంటి యజ్ఞయాగాది క్రతువులు, విశేషంగా చేసుకునేటువంటి వ్రతాలు, నోములు, పంచదశ కర్మలు కూడా మరి ఈ యొక్క ఉత్తరాయణం ఆ సంకల్పం చెప్పడం అనేది అలవాటు ఉంది. ఉత్తరాయణం అనేది జనవరి 13, 14, 15 ఆ ప్రాంతాల్లో మరి సూర్యుడు మకరంలో ప్రవేశించాక నిరయణ మకర ప్రవేశం జరిగిన దగ్గర నుంచి సంకల్పాల్లో చెప్పుకోవడం అనేది ఒక అలవాటుగాను, జూలై 16, 17 తారీఖుల్లో కర్కాటకంలో నిరయణ ప్రవేశం, రవి ప్రవేశం జరిగిన దగ్గర నుంచి దక్షిణాయనంగా చెప్పడం అనేది అలవాటుగా ఉంది. దీనికి మొండి వైఖరితో వాదిస్తాను అంటే కుదరదు. కారణం అంటే మొఘలాయ చక్రవర్తులు కానీ బ్రిటిష్ వాళ్ళు కానీ మన కల్చర్ని పాడు చేద్దామని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ నిత్యకర్మానుష్ఠానాలు, సంధ్యావందనాది ప్రకరణం, వ్రతాదులు, పూజలు, దేవాలయాల్లో అర్చనలు, మరి భగవద్ అనుగ్రహం వలన బ్రేక్ లేకుండా ఈ సనాతన ధర్మానికి ఇప్పటిదాకా వచ్చింది. అయితే ఇప్పుడు భారతీయులే మన సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు, అందువలన అది పాడవుతుంది. తర్వాత విషయం, కలియుగం ప్రారంభమైపోయిన తర్వాత 5000 సంవత్సరాల వరకు కూడా బ్రిటిష్ వాళ్ళు కానీ మొఘలాయ చక్రవర్తులు కానీ మన మీద దాడి చేస్తే చెక్కు చెదరకుండా కంటిన్యూటీగా వస్తున్నటువంటి పరంపర. ఇంకా గట్టిగా మనం మాట్లాడే చరిత్ర వెనక్కి చూస్తే ద్వాపర యుగానికి కలియుగానికి మధ్యలో అంతరం ఏం రాలా, కంటిన్యూటీ వచ్చేసింది. ద్వాపరం కలి రెండు కలిసి వచ్చేసినాయి. పరీక్షిత్తు, జనమేజయుడు వీళ్ళందరూ కూడా 1 by 1 పరిపాలనలో కంటిన్యూ అవుతూ కలి ప్రవేశం చేయడం, వాళ్ళు రూలింగ్లో ఉండగానే కలి ప్రవేశించింది. అంటే అతఃపూర్వం ఉన్నటువంటి 8,64,000 సంవత్సరాల ఆ ద్వాపరయుగ చరిత్రకి ఈ కలియుగ చరిత్రకి కూడా మధ్యలో ఎక్కడ బ్రేక్ వచ్చినట్టుగా అనిపించట్లా.
ఇది మన చరిత్ర చూపిస్తోంది. ఈ సంకల్పాలు అనేది దేశకాలమాన పరిస్థితులను చెప్పి, దేశకాల పరిస్థితులను చెప్పిన తర్వాత మనం కార్యక్రమంలోకి నిమగ్నం అవడం అనేది ఉంది మన ఆచారం. అందులో మరి పురాణాల్లో వ్యాసుల వారు చాలా స్పష్టంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ నదిలో స్నానం చెయ్యి, ఆ స్నానం చేసి తర్పణం మొదలుపెట్టు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. పురాణాల్లో ఆ కార్యక్రమాలు రాసి పెట్టున్నాయి. అవన్నీ ద్వాపరయుగంలో ఆయన రాసినట్టుగా, చివరిలో రాసినట్టుగా మనకి పురాణ ఆధారాలు కనబడుతున్నాయి. కాబట్టి నీ గణితాల్లో మార్పు వచ్చిందా, నీ పంచాంగాల్లో మార్పు వచ్చిందా, ఎవరి పంచాంగం కరెక్టు, ఎవరి పంచాంగం తప్పు, ఎవరి విధానాలు కరెక్టు, ఎవరి విధానాలు కరెక్ట్ కాదనే మాటలు పక్కన పెట్టి మన సనాతన ధర్మంలో సాంప్రదాయంలో బ్రేక్ లేకుండా 5000 సంవత్సరాలు, అంత పూర్వం 8,64,000 ద్వాపరయుగం చరిత్ర రెండు కూడా సూచించిన దాంట్లో ఇప్పటిదాకా నడుచుకుంటూ వచ్చింది. ఈ యొక్క యాజిటేషన్ డిసెంబర్ 22కి సాయనం ప్రకారమే మనం సంకల్పంలో ఉత్తరాయణం చెప్పాలనే యాజిటేషన్ అప్పట్లోనే ఉండుంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ పండితుల కంటే కూడా అప్పుడు వాళ్ళు కేవలం వాళ్ళ వాళ్ళ శాస్త్రాలతోనే, ఇంక వాళ్ళకి ఒక సెల్ ఫోనో, ఒక కంప్యూటరో, ఒక టీవీనో, లేకపోతే ఇంకో ఎక్స్ట్రా యాక్టివిటీస్ లేనటువంటి రోజుల్లో కేవలం సనాతన ధర్మానికి సంబంధించిన వేదశాస్త్రాలతోనే వాళ్ళు అంతర్మథనం చేసుకుంటూ కాలక్షేపం చేసిన పండితులు ఉన్నటువంటి ఆ కాలంలో వాళ్ళ మనం వాచ్ చూస్తే కూడా కరెక్ట్ టైమే కాదా చెప్పుకునే పరిస్థితిలో ఉన్నాం. పంచాంగాలు దేశాంతర సంస్కారాల గురించి కొట్టేసుకుంటున్నాం. అంటే కొంతమంది క్లారిటీ ఉంది, కొంతమంది క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేక కొట్టేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆ పంచాంగాలు సంస్కారాలతో కొట్టేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఇవాళ. కానీ అప్పట్లో అవి లేవు. వాళ్ళ సండేలు పెడితే కూడా టైం చూడడం మనకి చేత కాదు. వాళ్ళకి సండేలతోనే వాళ్ళు ఎవరికి వాళ్ళు పుల్ల పెట్టేసుకుని ఆ పుల్లతోనే టైం లెక్కేసుకుని వాళ్ళు లెక్కేసిన పండితులు. అటువంటి వాళ్ళు కేవలం ఈ యొక్క శాస్త్ర సంబంధమైనటువంటి పాండిత్యంతో కేవలం వాళ్ళంత పండితులు ఉన్నారా అంటే ఇవాళ పండితులు ఉన్నారు, వీళ్ళకంటే వాళ్ళు ఇంకా గొప్ప పండితులు అనాలి. కారణం ఏంటి? వాళ్ళు కేవలం శాస్త్రంతోనే వేదంతోనే బతికారు. వాళ్ళకి వేరే విద్యలతో సంబంధం లేదు. మరి సిద్ధాంత దర్పణం అనేటువంటి గ్రంథం రాసినటువంటి ఆయన ఆ చివరిసారిగా మనకి భారతీయ సనాతన ధర్మం ప్రకారంగా మన పంచాంగ గణితాలతో వేధ చేసినట్టుగా మనకి ఆధారాలు కనబడుతున్నాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ యువకులు కొంతమంది వాటిని మళ్ళీ సాధిస్తున్నారు, వాటి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు టెక్నాలజీ పెరిగాక. కానీ మనం పరిపూర్ణమైన సంతృప్తితో మనం ముందుకు వెళ్ళట్లా. వాళ్ళు అలా శాస్త్రాన్ని అట్లా పెట్టుకున్నారు. నీ పంచాంగం నీ గణితం ఎట్లా ఉన్నా సరే వైదిక సాంప్రదాయంలో ఈ యొక్క నిరయనంలో రవి మకరంలో ప్రవేశించాక, నిరయనంలో రవి కర్కాటకంలో ప్రవేశించాక, మకరంలో ప్రవేశించాక ఉత్తరాయణం చెప్పడం, కర్కాటకంలో ప్రవేశించాక దక్షిణాయనం చెప్పడం అనేది మొదటి నుంచి నడుస్తుంది. కాబట్టి అదే ప్యాటర్న్ మన ముత్తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ ముత్తాతల దగ్గర నుంచి కూడా అదే పద్ధతి నడుస్తూ దాకా వచ్చింది.
సాయనంలో రవి, అసలు సాయనాన్ని మనం నిత్యకర్మానుష్ఠానానికి వాడుకోవట్ల. ఇది చెప్పాలండి, ఇలాగే చెప్పాలండి, ఇలాంటి కొన్ని సూక్ష్మాలు కనబడుతున్నాయండి అనేటువంటి మాటలు వాళ్ళు కొత్తగా వినబడుతున్నాయి. కరెక్టే, మీరు పాండిత్యంతో మీరు మీ యొక్క గ్రంథస్థమైన విషయాల్ని మీరు కనుక్కొని ఉండొచ్చు. కానీ మొదటి నుంచి వాడకంలో గొప్ప గొప్ప పండితులందరూ కూడా తరతరాలుగా వాడుకుంటూ వస్తున్నటువంటి అంశాలని మీరు ఒక్కసారి కాదంటున్నారు అంటే కాదు అని చెప్పేసి జనవరి 14 నుంచే చెప్పాల్సిన ఉత్తరాయణాన్ని, మకర సంక్రమణం, నిరయన మకర సంక్రమణం జరిగినప్పుడు చెప్పాల్సిన ఉత్తరాయణాన్ని కాదు డిసెంబర్ 22కి సాయన మకర సంక్రమణం చెప్పాలని చెప్పినప్పుడు ఎవరు అనుష్ఠించారు ఇప్పటిదాకా అట్లాగా? మన పెద్దలు ఎవరైనా అనుష్ఠించారా? ఎవరైనా అట్లాంటి శ్రౌతయాగాలు చేశారా? పోనీ అట్లాంటి సందర్భంలో ఉత్తరాయణం వచ్చేసిందని చెప్పేసి ఓహో ఉత్తరాయణం వచ్చేసిందిరా డిసెంబర్ 14 డిసెంబర్ 22 అని చెప్పేసి డిసెంబర్ 22 దగ్గర నుంచి జనవరి 14 లోపు ఎవరైనా సరే శ్రౌతయాగాలు చేశారా? మరి మనకి ధర్మశాస్త్రం ప్రకారంగా చాంద్రమాన పంచాంగాన్నే శ్రౌతస్మార్తాదుల్లో వాడుకోమని చెప్పుకుని వచ్చాడు. చాంద్రమానం ఆ మానం ప్రకారంగా పంచాంగం కన్వర్ట్ అయింది అంటే మన పంచాంగం చాంద్రమాన పంచాంగాన్ని ముడిపెట్టామంటే అంత నిరయన పంచాంగం వాడకంలో ఉంది ఇప్పటిదాకా. చాంద్రమానం ప్రకారంగానే తీసుకోమన్నాడు. కాదండి, ఆ ఋతువులు అన్నీ అట్లా తీసుకున్నా, మాసాలు అట్లా తీసుకున్నా, ఆయనాల వరకు ఇట్లా తీసుకోవాలండి అని ప్రత్యేకంగా ఇంకో కాన్సెప్ట్ లేపుకుంటూ వస్తే ఇప్పటిదాకా లేని కాన్సెప్ట్ ఇప్పుడు ఎక్కడ కొత్తగా ఉత్పత్తి అయింది? మీరు కనుక్కుని ఉండొచ్చు, ఎస్ ఆకాశంలో అట్లా జరుగుతూ ఉండొచ్చు. నేను ఆకాశంలో జరిగే అంశాలన్నింటినీ కూడా మనం తీసుకుంటున్నామా? ఒకసారి ఎంఏ జ్యోతిషం పుస్తకాలు తీసుకోండి మీరంతా ఒకసారి. అందులో సూర్యగోళం దగ్గర నుంచి ఎవరి కక్షలు వాళ్ళకి వేడివేడిగా ఉన్నాయి. గ్రహాలు కలిసి ఉంటున్నాయా ఖగోళంలో విన్యాసంలో? గ్రహాలు ఎప్పుడు కలవట్లేదు ఖగోళ విన్యాసంలో. కానీ మనం దానికి విరుద్ధంగా మనం ఇక్కడ గ్రహాలు కలిసినట్టుగా రాసుకుంటున్నాంగా. ఆ పైన చూసినప్పుడు సప్తమ విశుద్ధం జ్యోతిష్ చక్రం తిమిరవాయుజం దూష్ణాం దుర్భవిత్ రాశిర్నక్షచరణాంగిత అనేటువంటి సూత్రం ప్రకారంగా ఆ పైనుంచి దాన్ని యాక్టివేట్ చేస్తూ రాసులకి విడివిడిగా యానిమేషన్ చేస్తూ ఆ యానిమేషన్లో ఇక్కడి నుంచి మనం చూస్తుంటే వీళ్ళందరూ కూడా ఆ ఎలివేషన్లో ఉన్నటువంటి బాల్కనీలో ఎవరైతే గ్రహాలు నిలిచి ఉన్నాయో వాళ్ళందరూ ఒక చోటకే కనబడుతున్నట్టుగా చూసి మనం ఇక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేసి వీళ్ళు కలిశారని చెప్పేసి మనం ఆ రాశి ఏదైతే ఉందో ఆ రాశికి ఒక బాణం కొట్టి దీని ప్రకారం మనం చేసుకొస్తున్నాం. కానీ యాక్చువల్లీ థియరిటికల్గా పైన కలిసారా? ఒరిజినల్ అండి. సాయనం రవి మారిపోయాడు డిసెంబర్ 22కి ఉత్తరగోళంలో సంచారం ప్రారంభం చేశాడు. నేను ఓకే, నేను కాదను మిమ్మల్ని, బట్ మీరు అదే ఆకాశంలో జరుగుతున్నటువంటి ఖగోళ విన్యాసంలో గ్రహాలు ఒక గ్రహాన్ని ఇంకో గ్రహంతో కలవడం ఖగోళ విన్యాసంలో జరుగుతుందా ఎప్పుడైనా? జరిగితే ఎంఏ జ్యోతిషం పుస్తకాల ముందు తగలబెట్టిచ్చేసేయండి ఆ ఎంఏ జ్యోతిషం తయారు చేసినటువంటి పుస్తకాల్లో. ఎందుకంటే ఇన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఇంకో గ్రహంది కక్ష్య ఉంది, అక్కడి నుంచి అన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఇంకో గ్రహానికి కక్ష ఉంది, అక్కడి నుంచి అన్ని కిలోమీటర్ల దూరంలో అన్ని గ్రహానికి అంత కక్ష ఉంది అని చెప్పేసి అందులో పాఠాలు రాశారు.
పిల్లలకి మనం ఒక చక్కనైనటువంటి శాస్త్రాన్ని అందించాలి. మరి ఖగోళంలో జరుగుతున్న విన్యాసమే కరెక్ట్. సూర్యభగవానుడు ప్రత్యక్షంగా గోళ రూపంలో ఆయన ఉత్తర గోళంలోకి సంచారం ప్రారంభం చేస్తున్నాడు ఉత్తరాయణ వాళ్ళ నుంచి అని మీరు అన్నప్పుడు, నిరయనం అనేది మనం జనరల్గా తీసుకుంటున్నాం కాదన్నప్పుడు ఆకాశంలో ఎక్కడా కూడా గ్రహాలు కలవడం అనేది జరగదు. ఎందుకంటే ఈ ఎంఏ జ్యోతిషం పుస్తకాల్లో, ఎంఏ పుస్తకాల్లో, ఖగోళ విన్యాసం పుస్తకాల్లో, ఖగోళానికి సంబంధించిన కాన్సెప్ట్లో ఎక్కడ కూడా ఒక్కొక్క గ్రహకక్షికి ఇంకొక గ్రహకక్షి ఎంత దూరంలో ఉందని చెప్పుకుంటున్నారు. కాబట్టి రెండు కలిసి ఎక్కడ జరగవు. ఎట్లా కుదురుతుందండి? ఆ వీధిలో ఆయన, ఈ వీధిలో అయినా, ఆ వీధిలో సూర్యుడు ఉన్నాడు, ఈ వీధిలో కుజుడు ఉన్నాడు, ఆ వీధిలో బుధుడు ఉన్నాడు, ఆ వీధిలో గురువు ఉన్నాడు చెప్పినప్పుడు ఎట్లా కలుస్తారు వీళ్ళు? వాకింగ్ వెళ్ళి వస్తా కలుస్తారా? ఎట్లా కుదురుతుంది? ఖగోళ విన్యాసంలో అన్నీ చేద్దాం. మన పంచాంగంలో జాతకాల్లో కూడా గ్రహాలు కలిసినాయండి, దీని మూలంగా ఎట్లాంటి ఫలితాలు వస్తాయని రాయడం మానేద్దాం. అక్కడ నీకు అవసరమైనది కొత్తగా ఏదో చూపించాలి సమాజానికి అని నువ్వు అది పట్టుకుని, ఇంకా తరతరాలుగా వస్తుంది. ఇవాళ ఒక్కరోజు కాదు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకుని ఎన్ని చెప్పినా సరే ఈ కాన్సెప్ట్ మాట్లాడేటప్పుడు భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ప్రతి అంశంలోనూ మార్పులు వచ్చినాయి. కానీ సంకల్పం చెప్పడం అనే విషయంలో మార్పులు రాలా. అది కూడా ఇప్పుడు మీరు మార్పిచ్చేద్దామని ప్రయత్నం చేస్తున్నప్పుడు పెద్దల్ని మనకి వాళ్ళ సనాతన ధర్మంలో చెప్పారు, పెద్దలు చెప్పారంటే మన భారతీయ ధర్మానికి సంబంధించి ఏమైనా కాదు అనడంతో ప్రారంభమవుతాం ప్రతిదీ కూడా. హేతువాదులు ఫస్ట్ ప్రారంభం చేసేది అదే, కాదు. వాళ్ళు చెప్పారా అయితే అది కాదు. ఏమండి తల్లి నుంచి పిల్లాడు పుట్టాడండి, ఎవరు చెప్పారయ్యా? వాళ్ళు భారతీయ సనాతన ధర్మం ప్రకారం చెప్పారండి, అయితే కాదు, వాళ్ళ జన్మ జరుగుతుంది. అలాగే ఇప్పుడు వాళ్ళు మానేసి మన సిద్ధాంతాలు మొదలెట్టారు, మొదటి నుంచి వస్తుందా అయితే కాదు, డిసెంబర్ 22కే ఉత్తరాయణం చెప్పాలి అని పిడివాదంలాగా దిగారు. నీకేమైనా ఈ కంటిన్యూటీలో ఈ సంకల్పాలు చెప్పడంలో బ్రేక్ వచ్చుంటే ఎక్కడైనా కొన్నాళ్ళ పాటు మర్చిపోయారు మన వాళ్ళు, సంధ్యావందనాలు, అగ్నికార్యాలు, అగ్నిహోత్రాలు, యజ్ఞాలు చేయలేదు, అందువల్ల వీళ్ళకి సంకల్పాలు చెప్పడంలో కొంచెం తేడా పడ్డారు, మనం ఇప్పుడు దాన్ని రేజ్ చేయించాలి, మళ్ళీ సాయనం నుంచి ఆయనాలు చెప్పించాలి అని నువ్వు అన్నావంటే అందం ఉంది. ఎక్కడ బ్రేక్ వచ్చింది చరిత్రలో? 8,64,000 సంవత్సరాల ద్వాపర యుగానికి ఇప్పుడు నడిచిపోయిన 5,000 కలియుగానికి గ్యాప్ లేకుండా నడుస్తూ సనాతన ధర్మంలో ఈ యొక్క అంశం నడుస్తూ వస్తే ఇన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క సంకల్పాలు చెప్పడంలో ఉత్తరాయణం జనవరి 14 నిరయణ మకర రవి ప్రవేశం దగ్గర నుంచి చెప్పేటువంటి ఉత్తరాయణాన్ని, నిరయణ కర్కాటక రవి ప్రవేశం దగ్గర నుంచి చెప్పేటువంటి జూలై 17 దగ్గర నుంచి చెప్పేటువంటి దక్షిణాయనాన్ని కాదంటున్నాము అంటే మనం ఒకసారి శోధన చేసుకోవాలి, మన చరిత్ర తప్పేమో, మనమే తప్పేమో, కాబట్టి ఇతరులు మనల్ని విక్రిస్తే తప్పు కాదేమో అనేటువంటి భావన ఏర్పడుతోంది. ఇది మీరు కనుక కరెక్ట్ అని ప్రూవ్ చేసేటైతే కనుక డిసెంబర్ 22 దగ్గర నుంచి ఉత్తరాయణం చెప్పాలి అనేటువంటి మహర్షులు, మహావిజ్ఞానులు, పండితులు, సిద్ధాంతులు, జ్యోతిష్వేత్తలు కనుక ఎవరైనా ఉంటే మీరు ఇతరత్ర కార్యక్రమాలు చేయించడం కాదు, డిసెంబర్ 22 దగ్గర నుంచి జనవరి 14 లోపుగా ఒక శ్రౌతయాగం, సోమయాగమో లేకపోతే పౌండరీకమో లేకపోతే ఇంకో చైనము ఇట్లాంటివి చేయించి అవి ప్రజలకు చూపించండి. దాన్ని మేము ఆచరిస్తాం, అనుష్ఠిస్తాం. అంతేగాని ఈ డిసెంబర్ 22 నుంచి వాళ్ళు కొత్తగా అందరూ పోస్టులు పెడుతుంటే దాని గురించి అందరూ ఫోన్లు చేస్తున్నారు. అయ్యా ఇప్పటి నుంచి ఉత్తరాయణం నుంచి సంకల్పం చెప్పాలంటున్నారు చాలామంది. ఎవరో ఒక శిష్టులు పాటిస్తున్నారట, ఆ ఫోటోలు పెడుతున్నారు. శిష్టులు అందరూ నమస్కారం, కానీ ఇది చెప్పడానికి గల ఆంతర్యం ఎక్కడి నుంచి వస్తుంది? చరిత్రలో ఎక్కడా లేనటువంటి కొత్త సిస్టమ్ ఇవాళ మీరు ప్రవేశపెడుతున్నారని దానికి ఒక పరిపూర్ణ ఆధారం. ఆ ఆధారానికి ఒక ఎగ్జాంపుల్ కావాలి మాకు. మీరు ఏదో చెప్పేసి గుడ్డగాలి సమాజం మీద పడేసి వెళ్ళిపోతే కుదరదు. ఒక యాగం కూడా చేయించండి, ఒక యజ్ఞం చేయించండి. డిసెంబర్ 22 నుంచి జనవరి 14 లోపుగా చేయించి చేసుకోవచ్చు అని చూపించండి. అది ఊరిని ఒకళ్ళు సంధ్యానంలో సంకల్పం చెప్పాడనో, ఒక నది దగ్గర స్నానం చేస్తూ సంకల్పం చెప్పాడనో, లేకపోతే ఉత్తరాయణం వచ్చిందని ఒడుగు చేశాడనో, ఇవన్నీ కాదు కావాల్సింది. మన భారతీయ సనాతన ధర్మానికి యజ్ఞం అల్టిమేట్, అదే పద్ధతి, అది చేయించండి. లేదు సార్, పొరపాటును కూడా మన సనాతన ధర్మంలో ఇప్పటిదాకా జరగనటువంటి కొత్త కొత్త విషయాలను మీరు సమాజంలో పెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం, ఈ కన్ఫ్యూజ్ చేయడానికి ఇప్పటికే గణితాలతో కొట్టుకుంటూ ఇప్పుడు కొత్తగా ఇట్లాంటివన్నీ ప్రవేశపెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి పాడు చేయడం అనేది మంచిది కాదని చెప్పి నా భావన. మీరు ఇది కనుక ప్రూవ్ చేయదలిస్తే ప్రూవ్ చేయడం కాదు, ప్రాక్టికల్గా చూపిస్తే దాన్ని గౌరవించాలి, చేయించండి. అంతేగాని ఇక్కడ సందేహం లేదు, అనుష్ఠించడానికి అవకాశం లేదు. వైదిక మార్గాలను ప్రతిదాన్ని కూడా తప్పుపట్టాలి, దీని మార్గాలను దారి తప్పించాలి. ఎక్కడో ఏదో గ్రంథంలో ఉంది, అనేక శాస్త్రాలు ఉంటాయి, అనేక గ్రంథాలు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా వైదిక మార్గమే ప్రాధాన్యం. ఆ వైదిక మార్గాన్ని కాపాడడం కోసం శంకరులు ఇంత యుద్ధం చేశారు. ఇవాళ శంకరాచార్యులు వారి పేరు చెప్పుకుని మనం ముందుకు వెళుతున్నాం. ఆ శంకరులు యుద్ధం చేసిందే వైదిక వాంగ్మయం కోసమని, వైదిక సాంప్రదాయం కోసం చెప్పేసి. దేవాలయాల్లో ఆగమ విషయాల్లో ఉన్నటువంటి విషయాలకి మళ్ళీ వైదికమే అల్టిమేట్. గ్రహణాల్లో గుళ్ళు తెరవాలి, హోమాలు చేయాలి, ఇట్లాంటివన్నీ కొత్తగా మొదలెట్టారు ఈ మధ్యన. అది వైదిక వాంగ్మయం కాదు. వైదిక వాంగ్మయంలో ఎవరింట్లో వాళ్ళే అగ్నిహోత్రం చేసుకోవాలి, దాన్ని మార్పిద్దామని ప్రయత్నంలో ఉన్నారు. ఇలాగా వైదిక వాంగ్మయానికి సంబంధించిన విషయాలను కూడా వైదికంగా శంకర పరంపర అనే పేరును అడ్డు పెట్టుకుని బతికే వాళ్ళే వాళ్ళు మార్పించే ప్రయత్నాల్లోకి వస్తున్నారు. దీని మూలంగా సమాజంలో ఎవరో వచ్చి ఇప్పటిదాకా దాడి చేసినా పాడవునటువంటి సనాతన ధర్మం ఇప్పుడు మన ఈ యొక్క పంచాంగ గణితాలు చేసేటువంటి పంచాంగతల ద్వారా పాడవడం అనేది మంచిది కాదు. మీరు ఇట్లాంటి కొత్త కొత్త విశేషాలని సమాజం మీద రుద్దుదాం అనుకున్నప్పుడు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుని చరిత్ర చూడండి, సాంప్రదాయం చూడండి, చూసి ముందుకు వెళ్ళండి. సాయన గ్రహాల యొక్క సంచారం ప్రకారంగానే మనం చేయాలంటే కనుక పంచాంగాల్లో గ్రహాలు కలిసినాయనే మాటలు రాయడం మానేసేయండి దయచేసి. కలవవు, మీరు కలిసినాయని రాస్తున్నారు, ఎట్లా ప్రూవ్ చేస్తారు? అలా ప్రూవ్ చేసే ఉద్దేశం ఉంటే ఆ ఎంఏ జోషాలు రాసినటువంటి సిలబస్ మొత్తం తప్పని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీ ఖగోళ పుస్తకాలు ఏం రాసింది? ఒక్కొక్క ఆర్బిట్కి దూరం దూరాలు ఉన్నాయి. మరి ఖగోళం కరెక్ట్ అంటున్నారు మీరు. ఖగోళంలో జరిగేటువంటి సాయన రవి సంచారంలో డిసెంబర్ 22కి ఉత్తర ఖగోళంలోకి వచ్చేస్తున్నాడు అంటున్నారుగా, అదే తీసుకోవాలంటున్నారుగా. అలాంటివి అక్కడ గ్రహాలు కలవవు. అంత దూరంలో ఉన్న గ్రహాలు కలుస్తాయని చాలా వెర్రి మాట.
కాబట్టి ఒకసారి మీరు మళ్ళీ ఆత్మవిమర్శ చేసుకుని ముందుకు వెళ్ళండి. ఇది కరెక్టా, అది కరెక్టా, ఏది కరెక్ట్ అనేది దాని ప్రకారం ముందుకు వెళ్ళండి. జనవరి 14 నిరయణం ప్రకారంగా మకర రాశిలో ప్రవేశించినటువంటి రవిని ఆధారం చేసుకునే, అది మీ గణితం వచ్చు, ఇంకో గణితం వచ్చు, ఇంకో గణితం వచ్చు, ఎవరి గణితాల ప్రకారం సరే ఆ జనవరి 14 దగ్గర నుంచి సంకల్పాల్లో మార్పు చేసుకోవడం అనేది భారతీయతని, వైదిక వాంగ్మయాన్ని, శంకర వాంగ్మయాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, లేకపోతే పొరపాటు చేసిన వాళ్ళు అవుతారు. ఆత్మవిమర్శ చేసుకోండి. సమాజంలో కొత్త కొత్త పోగడలతో పేరు ప్రతిష్టలు సంపాదించాలని వెళ్ళే ప్రయత్నంలో సనాతన ధర్మానికి కనుక చిల్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే భగవంతుడు క్షమించడు. గ్రహిస్తారని భాషిస్తూ స్వస్తి.